నమస్తే అండి. KANYA RASI వారికి ఫిబ్రవరి 13వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KANYA RASI వారు ఈరోజు ముఖ్యమైన పనులు పూర్తి చేయడంలో బాధ్యత వ్యవహరిస్తారు. ఉత్సాహం మరియు సంతోషంగా ఉండే సమయం. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ సమయానుకూలంగా వాటిని అధిగమిస్తారు. ఓర్పు సహనంతో ముందుకు సాగండి. కొన్ని ముఖ్యమైన పనుల్లో తెలివి నైపుణ్యంతో వ్యవహరించే సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయం. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు బాగా శ్రమించే రోజుది. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. బయట వ్యక్తులతో సంప్రదింపులకు సరైన సమయం కాదు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. మీకు ఉన్న రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు ఈరోజు బాధ్యతగా ఉండవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలకు అనుకూలమైన సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.